Hi hello friends, welcome back to our channel Vijju prashu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చాలా డేస్ అవుతుంది వీడియోస్ అయితే తీయక, ఆల్మోస్ట్ 3 మంత్స్ అలా అవుతుంది. అంటే 100 డేస్ అవుతుంది, 3 మంత్స్ 10 డేస్ అలా అవుతుంది ఫ్రెండ్స్. సో చాలామంది అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు తీయట్లేదు అని. ఇంకా కొంతమంది అయితే వెయిట్ చేస్తున్నారు వీడియోస్ కోసం. ఇంకా కొంతమంది అయితే నా ప్రెగ్నెన్సీ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవడానికి కూడా వీడియో చేయమని చెప్పారు. సో ఇన్ని డేస్ అయితే నా హెల్త్ సరిగా లేక నేనైతే వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం సెట్ అయింది, బాగున్నాను. ఇప్పుడైతే నాకు 5th month running, అంటే 5th month పడి 20 డేస్ అవుతుంది. ఇంకా బేబీ బాగుంది, నేను కూడా బాగున్నాను. ఇంకా నా స్కాన్ రిపోర్ట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అది కూడా నేను వీడియో తీసి పెడతాను. వేరే వీడియో అంటే వేరే వీడియోలో నేను సపరేట్గా అంటే చెప్తాను, స్కాన్స్ అవన్నీ చూపిస్తాను ఎలా ఉంది బేబీ అనేది. ఇంకా ప్రెజెంట్ ఇప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు 5th month, నా సెకండ్ మంత్ అప్పుడు లేదు ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చినప్పుడు వీడియో తీశాను. ఇంకా అంతే, అప్పటి నుంచి వీడియో అయితే ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇప్పుడైతే నాకు 5th month, ఇంకా అంతా బాగుంది. అంటే నాకు సెకండ్ మంత్లో వామిటింగ్స్ అలా అవ్వడం, బాగా వామిటింగ్స్ అవ్వడం వల్ల ఇంకా నేను వీక్ అయ్యి, చాలా వీక్ అయ్యి వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. సో కారణం అయితే అదే, వీడియోస్ తీయకపోవడానికి కారణం అయితే నా హెల్త్ సరిగా లేక, సపోర్ట్ చేయక ఇంకా నేనైతే వీడియోస్ అయితే పెట్టలేదు ఏమి. ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు పెట్టాలి పెట్టాలి అన్నట్టుగా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ ఇంకా నా హెల్త్ మంచిగా లేక మళ్ళీ తీసుకొని వీడియో తీసి ఎడిటింగ్ చేసుకొని అంత ఓపిక లేక నేనైతే వీడియోస్ తీయలేదు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే 5th month, vomitings తగ్గిపోయాయి, బాగున్నాను. ఇంకా నేను మంచిగా తింటున్నాను. ఇంతకుముందు అంటే సెకండ్ మంత్లో అలా ఈ 5th month పడ్డాక బాగున్నాను ఫ్రెండ్స్. సెకండ్ మంత్ నుంచి నాకు వామిటింగ్స్, ఫుల్ వామిటింగ్స్, కనీసం ఒక పూట అన్నం సరిగ్గా తినలేకపోయేదాన్ని, అలా ఉండే నా సిచ్యువేషన్ అప్పుడు. సో చాలా వీక్ అయ్యాను, బ్లడ్ కూడా చాలా తగ్గిపోయింది, 6 ఉండే. సో ఇంకా నాకు బాగా రెస్ట్ కావాలి అని అప్పుడు ఇంకా వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా చాలామంది అడుగుతున్నారు, చాలామంది వెయిట్ చేస్తున్నారని ఇప్పుడు కూడా తీస్తున్నాను. అంటే ఇప్పుడు సెట్ అయింది, తీద్దామని అనుకుంటున్నాను. ఇంకా వీడియోస్ అయితే డైలీ కాకపోయినా ఇంకా నాకు కుదిరినప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా హెల్త్ అప్డేట్ కూడా ఇస్తూ ఉంటాను. ప్రెగ్నెన్సీ గురించి కూడా స్కాన్స్ ఎలా ఉన్నాయి, బేబీ ఎలా ఉన్నాయి అనేది కూడా నేను అన్నీ చూపిస్తాను. ఇంకా ఇప్పటికీ చాలా డేస్ అవుతుంది కదా, సో ఒక క్లారిటీ కోసం అందరి కోసం ఒక క్లారిటీ ఇద్దామని వీడియో అయితే తీస్తున్నాను. ఇంకైతే ఇప్పుడు అంతే ఫైన్. ఇంకా నేను ఇప్పుడు వామిటింగ్స్ అయితే తగ్గిపోయాయి, మంచిగా ఉన్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ప్రశాంత్ దగ్గరికి అయితే ఒక 10 డేస్ అలా వెళ్ళాను. అప్పుడు ఇంకా నాకు వామిటింగ్స్ ఉండడం వల్ల నేను చేసుకోలేకపోయేదాన్ని ఇంట్లో పని అలా. సో ఇంకా ఇక్కడే ఉంటున్నాను అమ్మ వాళ్ళ ఇంట్లోనే. కొంచెం డాక్టర్ కూడా వంగడం అలాంటివి చేయొద్దన్నారు, పనులు బరువులు పట్టడం ఎక్కువ, కొంచెం రెస్ట్ తీసుకోమన్నారు. సో ఇక్కడే ఉంటున్నాను అమ్మ వాళ్ళ ఇంట్లోనే. ఇంకా సో దానివల్ల కూడా నేనే వీడియో తీసుకొని నేనే అన్నీ చేయాలంటే కొంచెం ఇబ్బంది. సో ఇప్పుడైతే సెట్ అయింది, హెల్త్ అంతా బాగుంది. సో ఇంకా ఇప్పుడైతే వీడియో తీద్దామని అనుకున్నాను. అంతే ఫ్రెండ్స్. ఒక క్లారిటీ అయితే ఇద్దామని, ఇన్ని డేస్ ఎందుకు తీయలేదు అనే దానికి ఒక క్లారిటీ ఇద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. అంతే. నెక్స్ట్ వీడియోలో అయితే నా స్కాన్ రిపోర్ట్స్, బేబీ ఎలా ఉంది అనేది కూడా అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. నా టిఫా కూడా అయిపోయింది, 5th month కదా, 5th month మొన్ననే వెళ్ళి వచ్చాను డాక్టర్ దగ్గరికి, అది హాస్పిటల్కి. ఇంకా ఇప్పుడైతే ఫైన్. మరి ఇంకా వీడియోస్ అయితే అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను, అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. మరి చాలా డేస్ అవుతుంది మాట్లాడక మీతో. ఇవాళ అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వీడియో తీద్దామని, ఇంకా ఇప్పుడు కుదిరింది. సరే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.